Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
వైసీపీకి దక్కిన ఈ ఘన విజయం దేనికి సంకేతం? కూటమి 10 నెలల పాలనపై వైసీపీ విజయఢంకా మోగించింది. అన్నిటికంటే కాలం చాలా గొప్పదని మరోసారి వైసీపీ రాష్ట్ర వ్యాప్తంగా స్థానిక సంస్థలలో నమోదు చేసుకున్న విజయాలు నిరూపించాయి. సరిగ్గా 10 నెలల క్రితం సార్వత్రిక ఎన్నికలలో వైసీపీ ఘోర పరాజయం పొందింది. కేవలం 11 ఎమ్మెల్యే సీట్లు, 4 పార్లమెంటు స్థానాలకు పరిమితమైంది. దీంతో వైసీపీ అలాగే ఆ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డికి రాజకీయ భవిష్యత్తు లేదనే ప్రచారం విస్తృతంగా సాగింది. కాలం 10 నెలలు గిర్రున తిరిగింది. ఇంత తక్కువ సమయంలోనే ఆంధ్రప్రదేశ్ రాజకీయాలలో స్పష్టమైన మార్పు కనిపిస్తోంది. వైసీపీ శ్రేణులలో కసి పెంచింది. ys jagan నాయకత్వంపై స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులలో నమ్మకాన్ని మరింత బలోపేతం చేసింది. అందుకే రాష్ట్ర వ్యాప్తంగా వివిధ రకాలైన 50 స్థానిక సంస్థల సీట్లకు ఉప ఎన్నికలు జరగగా వాటిలో వైసీపీ ఏకంగా 39 గెలుపొంది కూటమికి భారీ షాక్ ఇచ్చింది. కడప జడ్పీ చైర్మన్తో పాటు 18 ఎంపీపీలు, 12 వైస్ ఎంపీపీలు, 8 కోఆప్షన్ స్థానాలలో వైసీపీ విజయఢంకా మోగించింది. రాజకీయంగా వైసీపీ పని అయిపోయిందని సీఎం చంద్రబాబు, మంత్రి నారా లోకేష్, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్తో పాటు కూటమి ప్రభుత్వ పెద్దలు పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్న నేపథ్యంలో ఈ విజయాలు వాళ్లకు చెంపపెట్టు. రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ నమోదు చేసుకున్న విజయాలు కూటమిని ఎంతగా భయపెడుతున్నాయంటే కనీసం వాళ్ల అనుకూల పత్రికలలో ఎన్నికలు జరిగాయన్న సమాచారం తెలియకుండా జాగ్రత్తలు తీసుకునేంత. ఘోర పరాజయం పాలై దిక్కుతోచని స్థితిలో ఉన్న వైసీపీని అలా వదిలేసి ఉంటే ఇవాళ ఇలాంటి ఫలితాలు వచ్చేవి కావు. కానీ మంత్రి లోకేష్ రెడ్ బుక్ పాలన పుణ్యమా అని వైసీపీ కార్యకర్తలు, నాయకుల్ని రకరకాలుగా వేధించారు. ఇంకా కొన్ని చోట్ల వేధిస్తున్నారు. దీంతో కూటమిని గద్దె దింపడం, ఇదే సందర్భంలో జగన్ను అధికారంలోకి తెచ్చుకోవడం తమ అవసరంగా వైసీపీ శ్రేణులు పట్టుపట్టేలా చేసింది. వైసీపీ ద్వితీయ, తృతీయ నాయకత్వంలో పట్టుదలకు, కసికి ప్రతిబింబంగానే స్థానిక సంస్థల ఉప ఎన్నికలలో వైసీపీ విజయాల్ని చూడాల్సి ఉంటుంది. కూటమి అధికారాన్ని అడ్డుపెట్టుకుని వైసీపీ ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, మున్సిపల్ కౌన్సిలర్లు ఎంతగా ప్రలోభ పెట్టినా తలగొక్కపోవడం ఆశ్చర్యం కలిగిస్తోంది. కూటమి బెదిరింపులకు భయపడేది లేదని, ఏదైతే అదవుతుందిలే అనే తెగింపు వాళ్లలో కనిపించింది. మరీ ముఖ్యంగా ముఖ్యమంత్రి chandrababu naidu ప్రాతినిధ్యం వహిస్తున్న కుప్పం నియోజకవర్గంలోని రామకుప్పం ఎంపీపీ ఎన్నిక నిలువెత్తు నిదర్శనం. సీఎం సొంత నియోజకవర్గంలో రామకుప్పాన్ని దక్కించుకోకపోతే పరువు పోతుందని స్థానిక టీడీపీ నాయకులు ఎన్నో రకాలుగా వైసీపీ ఎంపీటీసీలు వాళ్ల మనుషుల్ని ప్రలోభాలకు గురిచేశారు, తీవ్రంగా భయపెట్టారు. కానీ ఎంపీపీని నిజాయితీగా సొంతం చేసుకునే సంఖ్యా బలాన్ని సొంతం చేసుకోలేకపోయారు. చివరికి కోరం లేకుండానే టీడీపీ మద్దతుదారులే ఎంపీపీ పదవిని గెలుచుకున్నట్టు ఎన్నికల అధికారులు ప్రకటించారు. దీనిపై వైసీపీ న్యాయ పోరాటానికి సిద్ధమవుతోంది. తాజాగా వైసీపీ జరిపిన వీరోచిత పోరాటం మరో ఏడాదిలో స్థానిక సంస్థలకు ఎన్నికలను నిర్వహించాలా వద్దా అని సీఎం చంద్రబాబును భయపెట్టేలా ఉన్నాయి. ఒకవేళ మరో ఏడాదిలో స్థానిక సంస్థలకు ఎన్నికలు జరిగితే కూటమికి వైసీపీ చుక్కలు చూపడం ఖాయం. ఎందుకంటే భయం అంటే ఏంటో తెలియకుండా చేసిన ఘనత లోకేష్ రెడ్ బుక్ దక్కింది. పిల్లిని ఇంటిలో వేసి కొడితే అదే పులిలా తిరగబడుతుందనే నానుడిని వైసీపీ నాయకులు, కార్యకర్తలు గుర్తు చేస్తున్నారు. ఇప్పటికే ప్రజలు ప్రభుత్వంపై అసంతృప్తితో ఉన్నారు. కూటమి ప్రభుత్వం హామీలేవి అమలు చేయలేదనే కోపంతో ఉన్నారు. తమ అసంతృప్తిని వెల్లడించడానికి సిద్ధంగా ఉన్నారు. ఇకపై ప్రజలతో సంబంధం ఉండే ఏ ఎన్నికలు జరిగినా కూటమి భయపడాల్సిన దుస్థితిని కూటమి కొని తెచ్చుకుంది. 10 నెలల కక్షపూరిత పాలన సాధించిన ఓటమి ఇది అని చెప్పక తప్పదు.